హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and D S C. ఈ ఛానల్లో A P TET to D S C syllabus pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ అన్ని ఫ్రీ, టెస్ట్లు కూడా ఫ్రీ. ప్రెసెంట్ మనం ఏం చెప్తున్నామంటే టెట్ అనేది అతి తొందరలో ఉంది కాబట్టి rapid రివిజన్స్ అనేవి తొందరగా చెప్పేసుకుంటా సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలని అనుకున్నాము. ఇప్పటి వరకు అయితే తెలుగు rapid రివిజన్ అయింది థర్డ్ క్లాసు. అలాగే ఎయిత్ క్లాస్ బయాలజీ కూడా చెప్పేసాము. అండ్ ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ చెప్పబోయే ముందు థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ అనేది ఫినిష్ చేయాలని చెప్పి చెప్పేస్తున్నాను అనమాట. సో ఈరోజు rapid రివిజన్ అయితే ఏంటి అనేది మీకు అర్థమైపోయింది కదా, థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ అనమాట. Tenali Rama and the thieves అనేది first chapter. Jester first glossary, అలాగే ఆపోజిట్స్, వొకాబులరీ, గ్రామర్ మొత్తం కూడా తెలుసుకుందాము ప్రతి చాప్టర్లో కూడా. జెస్టర్ అంటే a man who tells jokes and makes people laugh. ఎవరైతే జోక్స్ చెప్పి అవతల వాళ్ళని నవ్విస్తారో వాళ్ళని జెస్టర్ అంటారు అనమాట, అంటే హాస్యగాడు అని. విట్, విట్ అంటే ఏంటంటే the ability to use words in a clever and humorous way. పదాలని తెలివిగా హాస్యభరితంగా వాడే సామర్థ్యం ఉండడాన్ని విట్ అని అంటాము. బ్యాక్ యార్డ్ అంటే a place at the back of the house, పెరడా అని అంటారు కదా అది. డ్రా అంటే పుల్ are drag. ఫేమస్ అంటే known about by many people, చాలా మందికి తెలిసిన వ్యక్తి. కేర్ఫుల్ అంటే విత్ గ్రేట్ అటెన్షన్. వాల్యుబుల్ అంటే worth lot of money. Rushed అంటే డన్ ఇన్ ఏ హర్రీ, తొందరలో అని చెప్పి అంటున్నాం కదా. అప్పుడు ఆపోజిట్స్ చూద్దాము. Tall, short, in, out, empty, full, open, close, old, new, fast, slow, inside, outside, slow, fast, big, small, right, wrong, after, before, pull, push, up, down. ఇవి ఆపోజిట్స్ అనమాట ఆ చాప్టర్లోనివి. Name of a person, place, thing, వాటిని మనము నేమింగ్ వర్డ్స్, నౌన్స్ అని అంటాము. Such words are called nouns. Vahini, Pathapatnam, board, ఇలాంటివన్నీ కూడా మనకి ఏంటంటే నేమింగ్ వర్డ్స్ అన్నమాట, నామవాచకాలు, నౌన్స్. సో పర్సన్ నేమ్స్ కావచ్చు, ప్లేస్ కావచ్చు, థింగ్స్ నేమ్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా మనం నౌన్స్గా చెప్తాం. Vahini, Mokshith, Kushvi, Tarak, garden, house, P P M అంటే Pathapatnam, box, stone, mango. Okay, noun అంటే నేమింగ్ వర్డ్ అని తెలుసు. మళ్ళీ అందులో చిన్న డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ప్రాపర్ నౌన్ వేరు, కామన్ నౌన్ వేరు. ప్రాపర్ నౌన్ అంటే ఏంటంటే పర్టికులర్గా ఆ పర్సన్నే పేరు పెట్టి పిలవడం. కామన్ నౌన్ ఏంటంటే అందరికీ కామన్గా పిలిచేది అనమాట, అందరికీ కామన్గా పిలిచే పేరు. For example, name of a particular person, a place or a thing is called proper noun. Gita, Taj Mahal, Mahabharata. Common noun ఏంటంటే name of any person, place or thing. ఎవరినైనా సరే ఏదైనా ఒక కామన్ పేరుతో పిలిస్తే దాన్ని కామన్ నౌన్ అంటారు. ఇప్పుడు టీచర్ అంటే నేను టీచరే, రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళాక మీరు టీచరే, ఇప్పుడు కూడా టీచర్లే. టీచర్ ట్రైనింగ్ చేసాము అంటే టీచర్లమే ఇంకా. సో అందరూ కూడా, అందరినీ కూడా టీచర్ అని పిలవచ్చు. బట్ వాహిని అంటే నేనే పలకాలి. అంటే వాహిని అనేది ప్రాపర్ నౌన్, టీచర్ అనేది కామన్ నౌన్. ఇప్పుడు రివర్ అనేది కామన్ నౌన్, అలాగే గంగా, గోదావరి అది ప్రాపర్ నౌన్ అనమాట. ఓకేనా? సో బ్యాగ్ అనేది కామన్ నౌన్ అనమాట. సో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూడొచ్చు. కామన్ నౌన్ అంటే చాక్లెట్, ప్రాపర్ నౌన్ అంటే ఫైవ్ స్టార్, కామన్ నౌన్ అంటే కార్, ప్రాపర్ నౌన్ అంటే హోండా, కామన్ నౌన్ అంటే మొబైల్, ప్రాపర్ నౌన్ అంటే Samsung. Girl Kushvi, man Tarak. We use the capital letters in the following conditions. ఇలా క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ యూజ్ చేయాలి ఏంటనే దాని మీద ఖచ్చితంగా టెట్లో అయితే బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. థర్డ్ క్లాసే కదా అని చెప్పి ఈజీగా తీసుకుంటారు. మనకి వెనకాల టెక్స్చువల్ గ్రామర్ నుంచి ఖచ్చితంగా బిట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఓకేనా? So capital letters, name of persons, name of months and days, name of holidays, at the beginning of a sentence, names of places, the word I. I అనేది ఎప్పుడు క్యాపిటల్ గానే యూజ్ చేస్తామని మనకు తెలుసు. అలాగే పర్సన్స్ కావచ్చు, ప్లేసెస్ కావచ్చు, సెంటెన్స్ స్టార్టింగ్ లో కావచ్చు, హాలిడేస్ నేమ్స్ కావచ్చు, మంత్స్, డేస్, ఇటువంటి వాటి స్టార్టింగ్ లెటర్ని మనము క్యాపిటల్ లెటర్ యూజ్ చేస్తాం. ఓకేనా? ఎటువంటి కండిషన్స్లో క్యాపిటల్ లెటర్స్ యూజ్ చేస్తారంటే ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇంతటితో మనకి ఫస్ట్ చాప్టర్ అయిపోయింది. Second chapter the recipe book. Glossary చూద్దాం. కుక్ అంటే a person who prepare food and act of preparing, వంట చేసే అతన్ని, ఆహారం తయారు చేసే వాళ్ళని కుక్ అంటారు. అన్ఫార్చునేట్లీ అంటే అన్లక్కీలీ, దురదృష్టవశాత్తు అంటుంటారు కదా. వరీడ్ అంటే feeling afraid and unhappy. Slice and dice అంటే to cut and chop something into pieces, ముక్కలు ముక్కలుగా తరగడాన్ని స్లైస్ అండ్ డైస్ అని అంటారనమాట. డెలీషియస్ అంటే tasty. The words that denote one person or thing, place are said to be in singular form. ఒక పర్సన్ని, ఒక ఒక ప్లేస్ని, ఒక థింగ్ని మనము డినోట్ చేసి చెప్పాలి అంటే సింగులర్ ఫామ్లో చెప్తాం, అది ఒక్కటే అని చెప్పడానికి. సో ఏ బుక్ అంటే అది ఒక బుక్, ఏ పెన్ అంటే అది ఒక పెన్, ఏ చైర్ అంటే అది ఒక చైర్, అది సింగులర్ ఫార్మ్ అట. అలా కాకుండా the words that denote more than one person, thing, place are said to be plural form. ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయని చెప్పేటప్పుడు మనం ప్లూరల్ ఫామ్ని యూజ్ చేస్తాం. సో బుక్స్ అంటారు, ఏ బుక్ అంటే ఒకటి, బుక్స్ అంటే ప్లూరల్ అనమాట. సో బుక్స్ అనే దాని మీనింగ్ ఏంటంటే మెనీ బుక్స్, అక్కడ ఎక్కువ బుక్స్ ఉన్నాయి, ఒకటే లేదు అని. పెన్స్ అంటే మెనీ పెన్స్. ఇప్పుడు సింగులర్కి ప్లూరల్కి మనం చూద్దాం. ఓన్లీ వన్ ఉంటే సింగులర్, మోర్ దెన్ వన్ ఉంటే plural. Part parts, top tops, book books. ఇక్కడ మీరు అర్థమవుతుందా మీకు? అక్కడ మనకి ఏమి ఇంట్రడ్యూస్ చేశాడు గ్రామర్లో, వొకాబులరీలో?
గ్లోసరీ ఉంది, ఆపోజిట్స్ ఉన్నాయి, అలాగే noun, different types of noun కూడా చెప్పారు. ఇక్కడ ఏముంది అంటే మనకి ఇక్కడ సింగులర్ ఫ్లోర్ ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్క చాప్టర్ లో ఒక్కొక్క దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి క్యాపిటల్ లెటర్స్ ని ఎక్కడ యూస్ చేస్తారు అనేది కూడా ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇక్కడ ఇప్పుడు ప్రొనౌన్స్ ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అక్కడ నౌన్స్ తెలుసుకున్నాం కదా, ఇక్కడ ప్రొనౌన్స్ అనమాట. ప్రొనౌన్ అంటే ఏంటి? నౌన్ కి బదులుగా వాడేది ప్రొనౌన్స్. మీకు ఇది క్లియర్ గా కావాలంటే నౌన్ లో ఎన్ని టైప్స్ ఉన్నాయి ఏంటి, అలాగే ప్రొనౌన్ లో ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్ గా ఎగ్జాంపుల్స్ తో మీకు almost ten types of pronouns నేను చెప్పాను. అవి ఖచ్చితంగా ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్స్ కూడా చెప్పాను. అవి ఎగ్జామ్స్ లో ఖచ్చితంగా వస్తాయి. మీరు ఒక్కసారి మన ప్లేలిస్ట్ లో ఇంగ్లీష్ గ్రామర్ టాపిక్ వైజ్ అనే ప్లేలిస్ట్ లో మీకు గ్రామర్ టాపిక్స్ అన్నీ ఉంటాయి, క్లియర్ గా చూసుకోండి. ఓకే, సో ఇప్పుడైతే ఇది చూద్దాము. I am Vahini, Tarak is my friend, he is a key man. Vahini is Tarak's wife, she is a teacher. Tarak and Vahini have a big devil, it is very dangerous. ఫన్నీగా. Okay, I, he, she, it are used in the place of names of persons, so they are said to be personal pronouns. ఇక్కడ మనకి పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఏంటి అనేది అర్థమైంది కదా. So Rambabu is a farmer, he is very kind. ఇక్కడ రాంబాబు అనే ప్లేస్ లో మళ్ళీ రాంబాబు వాడాల్సి వచ్చిన దగ్గర మనం హీ అనేది వాడాము. సో ఇలా నామవాచకానికి బదులుగా వాడేదాన్ని, ఆ వ్యక్తి గురించి వాడేదాన్ని ప్రొనౌన్ అని అంటాము. సో పర్సనల్ మళ్ళీ ప్రొనౌన్స్ లో చాలా టైప్స్ ఉంటాయి, టెన్ టైప్స్ ఉంటాయని చెప్పాను కదా. అందులో పర్సనల్ ప్రొనౌన్ అనేది ఒక టైప్ అన్నమాట. ఆ పర్సనల్ ప్రొనౌన్స్ ఏంటి అంటే I, he, she, it, ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీరు టాపిక్ వైజ్ గ్రామర్ క్లాస్ లో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ పంక్చుయేషన్, ఫుల్ స్టాప్ గురించి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. So uses of can and may గురించి కూడా చెప్పడం జరిగింది. పంక్చుయేషన్ మార్క్ ఫుల్ స్టాప్ అనేది ఆ సెంటెన్స్ అక్కడితో ఎండ్ అయిపోయిందని చెప్పడానికి మనం యూస్ చేస్తాము. So uses of can and may ఎలా వాడాలి can and మే అనేది ఇప్పుడు చూద్దాము. Observe the following sentences from the lesson. May I join you? Said the mixer. Yes, you may. నేను మీతో జాయిన్ అవ్వచ్చా అంటే అవును నువ్వు జాయిన్ అవ్వచ్చు, ఓకే అని చెప్పి అంటున్నారు. Can I help you? నేను మీకు హెల్ప్ చేయొచ్చా అని చెప్పి స్టవ్ అడుగుతూ ఉంటే yes you can, you are most welcome, said the recipe. నువ్వు హెల్ప్ చేయొచ్చు, నీకు ధన్యవాదాలు అని చెప్పి నీకు welcome అని చెప్పి రెసిపీ బుక్ చెప్తుంది అనమాట. So in these two sentences can and may are used to ask for permission. If you want to ask permission we should use can and may. నేను ఏదైనా చేయొచ్చా, నేను తీసుకోవచ్చా, నేను లోపలికి రావచ్చా, ఇలా ఒక పర్మిషన్ అడగడానికి మనం can and మేని యూజ్ చేస్తాం అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు.
Can I may yes you can, yes you may, no you cannot, no you may not. So ఇది పర్మిషన్ యాక్సెప్ట్ చేయడం, ఇది రిజెక్ట్ చేయడం. అలాగే మనకి సెకండ్ చాప్టర్లో ఒక పోయం కూడా ఉంది, the swing అనే పోయము. పోయెట్ ఎవరంటే Robert Louis Stevenson. Okay, third chapter వచ్చేసి the loyal mongoose. Glossary చూద్దాం. ట్రస్ట్ అంటే బిలీఫ్, నమ్మకం. క్రెడిల్ అంటే బేబీ బెడ్, ఉయ్యాల. గార్డ్ అంటే సేవ్, రిటర్న్ అంటే కమ్బ్యాక్, స్టెయిన్స్ అంటే కలర్డ్ మార్క్, మరక. A small baby is in cradle. The baby is playing with round ball. The ball is brown in colour. ఎందుకు వీటికి అండర్లైన్ చేశాను ఇప్పుడు చూద్దాం. In the sentence small describes the size of the baby. Baby ఏ సైజులో ఉంది అనేది మనకు చెప్తుంది. రౌండ్ డిస్క్రైబ్స్ the shape, ఆ బేబీ ఆడుకునే బాల్ అనేది ఏ షేప్ లో ఉంది అనేది చెప్తుంది. బ్రౌన్ డిస్క్రైబ్స్ the colour, ఆ బాల్ అనేది ఏ కలర్ లో ఉంది అనేది చెప్తుంది. ఇలా these words are called describing words or adjective. ఒక నౌన్ యొక్క షేప్ కావచ్చు, సైజ్ కావచ్చు, కలర్ కావచ్చు, అంటే దాని గురించి ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పేదాన్ని మనం యాడ్జెక్టివ్ అంటాం. సో వాటి అవి డిస్క్రైబ్స్ చేస్తాయి కాబట్టి వాటిని డిస్క్రైబింగ్ వర్డ్స్ అని కూడా అంటాం అనమాట. సో ఇక్కడ మనకి ఏమి ఇంట్రడ్యూస్ చేశారు థర్డ్ చాప్టర్లో అంటే యాడ్జెక్టివ్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు. Okay, W H words who, which, when, what, where, why and how. How also has a W and a H కాబట్టి ఇది కూడా డబ్ల్యూహెచ్ వర్డ్. ఇది డబ్ల్యూహెచ్ తో స్టార్ట్ అవ్వలేదని చెప్పి అనుకోకూడదు. సో రీజన్ ఇక్కడ రాశాను. ఇవన్నీ కూడా ఏంటి డబ్ల్యూహెచ్ వర్డ్స్. వీటితో ఏం చేస్తాము, క్వశ్చన్స్ వేస్తాం కాబట్టి వీటిని ఏమనొచ్చు, క్వశ్చన్ వర్డ్స్ అని కూడా అనొచ్చు. I, is, are, do, can, will etcetera also end with a question mark. ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ మాత్రమే కాదు, ఇవి కూడా క్వశ్చన్ మార్క్ ఎండ్ అవుతాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ క్వశ్చన్స్ చూద్దాం. What is your name? Where do you live? When did you born? How old are you? These sentences are called interrogative sentences. W H words తో ఉండి చివరిలో క్వశ్చన్ మార్క్ ఉండి లేదా ఇంకా ఇలాంటి పదాలతో ఉన్నా సరే వాటిని ఇంట్రోగేటివ్ సెంటెన్సెస్ అని అంటాము. ఇక్కడ చూద్దాము. He is a boy, is he boy? ఇక్కడ ఇది సెంటెన్స్, దీన్ని క్వశ్చన్ ఫామ్ లో కన్వర్ట్ చేసాం. They are kites, are they kites? She can play, can she play? You will come, will you come? ఇక్కడ ఏం చేసాము, ఇక్కడైతే సబ్జెక్ట్ అనేది స్టార్టింగ్ లో ఉంది. ఇక్కడ ఏముంది, వెర్బ్ అనేది స్టార్టింగ్ లో ఉంది, చివరిలో క్వశ్చన్ మార్క్ ఉంది. ఇటు దట్ అటు ఇటు అయ్యి చివరిలో క్వశ్చన్ మార్క్ వచ్చేస్తే question form ready. Okay, so ఇక్కడ ఇంకొన్ని సెంటెన్సెస్ అయితే ఉన్నాయి, వాటిని కూడా చేంజ్ చేయడం జరిగింది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. Okay, next fourth chapter help me please glossary చూద్దాం. So place seeds in ground, విత్తనాలు నాటడం అండి. ఫర్గాట్, అనేబుల్ టు రిమెంబర్, గుర్తు తెచ్చుకోలేకపోవడం, మర్చిపోవడం. Neighbour, a person who lives near another.
ఇరుగు పొరుగు వాళ్ళు అన్నమాట. క్విక్ అంటే స్కిల్ఫుల్, ఫాస్ట్. ట్రిమ్ అంటే కట్ క్లోజ్లీ. స్టిచ్ అంటే do needle work. Mend అంటే restore by replacing. Okay, first, second, third are used to indicate the order of things or persons. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు అంటే ఒక పర్సన్స్ ని కావచ్చు, థింగ్స్ ని కావచ్చు, ఆర్డర్ లో పెట్టడానికి మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలాంటి వాటిని యూజ్ చేస్తారని చెప్తున్నారు. The rabbit was grazing in a field. The rabbit sat on a wall. The man was sitting under a tree. The words in, on, under denote the position of the subject. In the absence of these words, the sentences will not be meaningful. They are called prepositions. ఒక సబ్జెక్ట్ యొక్క పొజిషన్ ని తెలియజేస్తున్నాయి. అలాగే మనకి అవి లేకపోతే ఆ సెంటెన్స్ అనేది మీనింగ్ఫుల్ గా ఉండదన్నమాట. అవే ప్రిపోజిషన్స్. ఇన్, ఆన్, అండర్ అనేవి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. థర్డ్ క్లాస్ లోనే ప్రిపోజిషన్స్ ఇన్, ఆన్, అండర్ అనేవి ఫోర్త్ చాప్టర్ లో చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. This is an apple in a plate. The pen is on a book. The crow is on a head. The cat is under a table. The mango is under a chair. ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే రాయడం జరిగింది. అలాగే ఫోర్త్ చాప్టర్ లో కూడా ఒక పోయం ఉంది, The Wheels on the Bus. Poet వచ్చేసి వెర్నా హిల్స్ అనమాట. ఫిఫ్త్ చాప్టర్ చూద్దాము, the good Samaritan. Glossary చూద్దాం. Jewish man, a man belonging to Judaism. Robber, a thief who steals by violence. కొట్టి దొంగిలించే వాడిని రాబర్ అని అంటాం. Priest, a person who performs మతపరమైన బాధ్యతల్ని స్వీకరించే వాళ్ళని ప్రీస్ట్ అని అంటారు. Levite, a member of the tribe of Levi. లెవీకి చెందిన వాళ్ళని లెవైట్ అంటారు. జుడాయిజం కి చెందిన వాళ్ళని జూయిష్ మ్యాన్ అని అంటారు. Samaritan, a member of people inhabiting Samaria. I N N inn, ఇది కొంచెం కొత్తగా ఉంటది, గుర్తుపెట్టుకోవాలి. ఐఎన్ఎన్ ఇన్ అంటే hotel providing lodging for travellers. Opposite words చూద్దాము. మెనీ అంటే ఫ్యూ, ఫ్యాట్ అంటే thin. Vahini lived in Pathapatnam. He started his journey one morning. He opened his eyes with great difficulty. He stopped his donkey. The underlined words are action words. క్రియాపదాలు. They are called verbs. They denote completed actions. They are used here in simple past tense. అక్కడ యాక్షన్స్ అనేవి కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. అలాగే అవి మనకి పాస్ట్ టెన్స్ ని అంటే గతంలో జరిగిపోయిన పనులను తెలియజేస్తున్నాయి. అవే క్రియాపదాలు, వెర్బ్స్.
Root form of the above verbs leave, start, open. The past tense form of the verbs are formed by adding ed or d. మనకి పాస్ట్ టెన్స్ ఫామ్ లో ఆ వెర్బ్స్ అనేవి కన్వర్ట్ అవ్వాలి అంటే ఆ వెర్బ్స్ కి మనము డి గాని ఈడి గాని చేర్చాలి. Such verbs are called regular verbs. ఏ వెర్బ్స్ కి అయితే డి గాని ఈడి గాని చేర్చుతామో వాటిని రెగ్యులర్ వెర్బ్స్ అని అంటాం అన్నమాట. ఇంకొన్ని చూద్దాము. I painted a picture, we played cricket, he asked a question, she ordered coffee, they closed the door. Okay, ఇప్పుడు sixth chapter, do good and have good. Glossary. Valley, a low area of land between hills. Hate, dislike strongly. Echo, resound, ప్రతిధ్వని. Hug, embrace tightly to express affection. Surprise, something unexpected. Synonyms అంటే అర్థాలు. అఫ్రైడ్ అంటే ఫియర్డ్, హ్యాపీ అంటే గ్లాడ్, లిటిల్ అంటే స్మాల్, హ్యాపీ అంటే joy. Hate, dislike, afraid, scared, bad, evil, new, fresh, love, like ఇవన్నీ కూడా మనకి సినోనిమ్స్ అన్నమాట. ఓకే, సినోనిమ్స్ అయిపోయి. Verbs are formed by adding ed or d at the end of the base words. The base forms of the words are called regular verbs. Lived, leave plus d. Shouted, shout plus ed. Asked, ask plus ed. Surrounded, surround plus ed. Underline the past tense forms of verbs in the following sentences. Vamsi completed the project work last night. Venu dressed, the student answered, the children played, she watered. ఇవన్నీ కూడా ఏంటి? Past form of verbs. D E D add అయ్యాయి. ఇవి రెగ్యులర్ వెర్బ్స్. ఇదైతే అర్థమైపోయింది కదా. ఓకే, నెక్స్ట్ అలాగే ఈ చాప్టర్ లో పోయం అనేది ఉంది, the moon. Poet వచ్చేసి ఎలిజా లీ క్యాబెట్ ఫాలెన్. అలాగే ఇందులో ఉన్న గ్లోసరీ వచ్చేసి షైన్ అంటే be bright by reflecting, week అంటే the period of seven consecutive consecutive days, bow అంటే a weapon for shooting arrows, grown అంటే fully developed. Rhyming words moon, soon, there, air, bow, sow, lamp, camp, grown, shone, week, beak, round, found. Seventh chapter, the lazy grasshopper అయి ఉంటది, ఇక్కడ రాయలేదు గ్రాస్ హోప్ మరి. Glossary: gather, collect, season, a particular period of a year, foolish, not intelligent, stupid, enjoy, taking delight, realize, understand clearly. Past tense form of verbs, completed actions మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. అడ్వైజ్డ్, కంటిన్యూడ్, లాఫ్డ్, గ్యాదర్డ్ అని చెప్పి.
Laughs, collects, eats, swims ఇవేంటి? జనరల్ యాజ్ డైలీ రొటీన్ గా వాడేవన్నమాట. సో ఇవి ప్రెసెంట్ టెన్స్ లో ఉన్నాయి. ఇవేంటి? పాస్ట్ టెన్స్ వెర్బ్స్ అన్నమాట. ఇప్పుడు ఇది మీకు అర్థం కావాలి అంటే నేను agreement between subject and verb అనే టాపిక్ ని గ్రామర్ టాపిక్ వైజ్ అనే ప్లేలిస్ట్ లో నాది స్టార్టింగ్ వీడియో అన్నమాట అది. ఆ వీడియో చూస్తే ఇదంతా కూడా అర్థమైపోతుంది. She paints pictures at home. She painted pictures this morning. We play cricket on every Sunday. We played cricket last Sunday. I complete my work before dinner. I completed my work before dinner yesterday. ఇక్కడ దీని మీనింగ్ ఏంటి? ఎందుకు సెకండ్ సెంటెన్స్ రాసేటప్పుడు ఈడీ రాసాము అంటే అది అయిపోయిన పనిని తెలియజేస్తుంది. కానీ ఫస్ట్ ఉన్న సెంటెన్సెస్ ఏం చెప్తున్నాయి? ఇప్పుడు జరిగిందనో, లేదంటే ఇది డైలీ జరిగే పని, జనరల్ గా మనం డైలీ రొటీన్ గా చేస్తున్న పనులను ఇలా ఉన్నాయి. కాబట్టి ఆ పనులు ఏంటి? ప్రెసెంట్ టెన్స్ ని తెలియజేస్తాయి అన్నమాట. కాబట్టి అవి ప్రెసెంట్ ఫామ్ లో ఉంటాయి. ఎస్ గాని ఈఎస్ గాని యాడ్ అవుతుంది వెర్బ్ కి, లేదా అవి అలానే ఉంటాయి, కంప్లీట్ అనే ఉంటది. ఓకేనా? సో అయితే అవి వెర్బ్ యొక్క రూపాన్ని బట్టి అలా చేంజ్ అవుతాయి. సో ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే ఆ గ్రామర్ టాపిక్ క్లాస్ అనేది మీరు చూడాలన్నమాట. ఓకే, సో ప్రెసెంట్ మీట్ అయితే పాస్ట్ మెట్, ప్రెసెంట్ గో అయితే పాస్ట్ వెంట్, ఇలాంటివి కూడా ఉంటాయి. సో థర్డ్ క్లాస్ లో last chapter the King Sibi and the Dove. Glossary. Generous అంటే కైండ్, దయగా ఉండడం. చేజ్ అంటే రన్ ఆఫ్టర్ టు క్యాచ్, పట్టుకోవడానికి పరిగెత్తడం. ప్రే అంటే ఫుడ్, పిఆర్ఈవై ప్రే అంటే ఫుడ్ అండి. ఓకేనా? ప్రొవైడ్ అంటే offer. Opposites kind, cruel, same, different, gentle, rough, high, low, heavy, light. One day the king was in his court. A dove is on the branch of a tree. We call these words prepositions of place. In on అనేది ప్రిపోజిషన్ ఆఫ్ ప్లేస్ ని ఇక్కడ తెలియజేస్తుంది. A preposition is the position of things and people. Prepositions are placed before nouns and pronouns. Noun ముందు గాని ప్రొనౌన్ ముందు గాని ఆ సెంటెన్స్ కి మీనింగ్ ఇవ్వడానికి, ఆ వాటి యొక్క పొజిషన్ ని తెలియజేయడానికి మనం వాడతాం కాబట్టి ప్రీ పొజిషన్స్ అయ్యాయి అన్నమాట. Let us see some more prepositions of place like under, behind, beside, in front of. వీటన్నిటి గురించి కూడా తదుపరి క్లాసులో వివరంగా ఉంటుంది. సో ఈ చాప్టర్ లో ఉన్న పోయం వచ్చేసి the little plant, poet వచ్చేసి కేఎల్ బ్రౌన్. ఇక్కడతో మనకి థర్డ్ చాప్టర్ అనేది పర్ఫెక్ట్ గా కంప్లీట్ అయిపోయింది. ఈ క్లాస్ అయితే చాలా డిస్టర్బెన్స్ గా ఉందని అర్థమవుతుంది. సో మీరందరూ కూడా అడ్జస్ట్ అవ్వాలి. మళ్ళీ ఎడిటింగ్ అయితే నాకు టైం లేదు కాబట్టి. Okay friends, thank you.